Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గడిచిన దినమంతా మనల్ని ఆయన కృప ద్వారా క్షేమంగా కాపాడి మరొక దినమును దేవుడు మనకు అనుగ్రహించి ఈ దినం ఆయన కృప ద్వారా కాపాడగలడని దేవుణ్ణి స్తుతిస్తున్నాం. దేవునికే సర్వమహిమ ప్రభావ ఘనతలు దేవునికే కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం నుండి 6వ వచనం వరకు నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా దాన్ని ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం నుండి 6వ వచనం వరకు. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకమును కలదు. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మాయంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు మేము క్రీస్తు పత్రికలమై ఉన్నామని దేవుని యొక్క వాక్యమును కొరింథీ సంఘానికి తెలియజేస్తూ, రాతి పలక మీద కానీ సిరాతో కానీ రాయలేదు, దేవుని యొక్క ఆత్మచేత ఇదంతా క్రీస్తు రక్తము ద్వారా మేము ఈ యొక్క పరిచర్యలో పాలిభాగస్తులమయ్యాము అని చెప్తూ, ఈ సామర్థ్యము మాకు మరలా తిరిగి దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుడు మాకు ఇచ్చాడు. ఈ యొక్క సామర్థ్యము మా వలన కలిగినది కాదు, అనేకులకు మేము క్రీస్తు పత్రికలమై ఉన్నాము. ఇది మా వలన కలిగినటువంటి మాకు కలిగిన సామర్థ్యం కాదు, దేవుడే మాకు ఇటు సామర్థ్యమును అనుగ్రహించాడు అనేటువంటి విషయాన్ని పౌలు గారు ఇక్కడ తేటగా బోధిస్తున్నాడు. ఈ రోజున దేవుని సేవకులుగా అనేక మంది జీవితాలను మనం గమనిస్తూ ఉంటాం.
కొంతమంది జ్ఞానయుక్తమైనటువంటి తీయటి మాటలతో సంఘాన్ని నడిపిస్తూ ఉండొచ్చు. కొంతమంది ఒక కృపావరములు పొంది దేవుని యొక్క సంఘాన్ని నడిపిస్తూ ఉండొచ్చు. కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాల ద్వారా సంఘాలను నడిపిస్తూ ఉండొచ్చు. కొంతమంది తీయని గొంతు ద్వారా స్వరాపేక్షతో స్వరమండలం ద్వారా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ సంఘాలను కట్టొచ్చు. ఏది ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా అది మన సామర్థ్యము మన శక్తి కాదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ తేటగా బోధిస్తూ, దేవుడు మనకు సామర్థ్యం ఇవ్వకపోతే, ఆ సామర్థ్యాన్ని దేవుడు మనకు ఇవ్వకపోతే మనము ఏమీ చేయలేమనేటువంటి విషయాన్ని పౌలు గారు గ్రహించి, ఈ సామర్థ్యము దేవుడే మాకు అనుగ్రహించాడు అని చెప్పి దేవుని యొక్క నామాన్ని, దేవుడిచ్చినటువంటి యొక్క సామర్థ్యం యొక్క శక్తిని పౌలు గారు కొనియాడుతున్నాడు. ఈ రోజున మన వ్యక్తిగత జీవితాల్లో కూడా మనం కొన్ని సంఘాలు మనం నడిపిస్తూ ఉండొచ్చు, జ్ఞానంతో మాట్లాడుతుండొచ్చు, ఎన్ని విధాలుగానైనా మనం సంఘాలు నడిపిస్తుండొచ్చు. అది ఎట్టి పరిస్థితుల్లో ఎలా నడిపించబడుతున్నప్పటికీ కూడా దేవుడు మనకు సామర్థ్యం ఇవ్వకపోతే మనము సంఘాన్ని కట్టలేము, దైవికమైనటువంటి గుడారాన్ని మనం అమర్చలేము, దేవుని యొక్క సంఘాన్ని ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాల్లో మనం నడిపించలేము అనేటువంటి విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఈ సమయంలో లోకంలో ఒక సామెత ఉంది. ఆ సామెతను నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఏమిటంటే ఆ సామెత, నీ సామర్థ్యము నిన్ను పైకి తెచ్చుకును, కానీ నీ గుణలక్ష్యమే నిన్ను అక్కడ నిలబెడుతుంది. ఒకని సామర్థ్యము వాడిని పైకి తీసుకొని వస్తుందట, కానీ ఆ సామర్థ్యము పైకి తీసుకొని వచ్చిన తర్వాత వాని గుణలక్షణమే వాడిని అక్కడ నిలబెడుతుంది. చూడండి, సామర్థ్యము కలిగినటువంటి వారమై మనం ఎంతో ప్రోత్సాహకరంగా దేవుని మాటలను మనం ప్రకటిస్తూ, జ్ఞానయుక్తమైనటువంటి తీయటి మాటలను మనం బోధిస్తూ సంఘాలను కట్టి ఒక స్థితిలో మనం నిలబడవచ్చు. కానీ ఆ స్థితిలో మనం నిలిచి ఉండాలంటే మన గుణమే మనల్ని అక్కడ నిలబెడుతుంది అనేటువంటి విషయం ఈ సామెత మనకు తేటగా బోధిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సామెతలో ఉన్నటువంటి సూక్తి ఏంటంటే, నీ సామర్థ్యం నిన్ను పైకి తీసుకుని వస్తుంది, కానీ అక్కడ నీవు నిలబడాలంటే, ఆ పైన ఉన్నటువంటి స్థితిలో నువ్వు నిలబడాలంటే నీ గుణమే నిన్ను అక్కడ నిలబెడుతుంది.
ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఈ సామర్థ్యము పొందుకున్న తర్వాత ఈ సామర్థ్యంలో మనం నిలిచి ఉండాలంటే గుణము కూడా చాలా ప్రాముఖ్యమైంది అనేటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన సామర్థ్యము దేవుడు మనకి ఇచ్చి ఉండొచ్చు, కానీ ఆ సామర్థ్యాన్ని మనం వాడుకుంటూ ఉన్నప్పుడు, సంఘాన్ని కడుతున్నప్పుడు, దేవుని రాజ్యాన్ని కడుతున్నప్పుడు మనము గుణము అనేటువంటి ఆ లక్షణాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నటువంటి వారమైతే ఆ గుణాన్ని బట్టి మనం ఇంకా ఆ స్థితిలో ఉన్నతముగా నిలబడగలిగేటువంటి కృప, ఉన్నతముగా ఎదగగలిగేటువంటి ఆ కృప దేవుడు ఆ గుణము ద్వారా మనకు అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు మన దేవుడు. కాబట్టి ఆ గుణమే నిన్ను తీసుకొని వెళ్ళి ఆ స్థితిలో స్థిరముగా నిలబెడుతుంది. నీ సామర్థ్యం నిన్ను పైకి తీసుకొని వెళ్తుంది. కానీ ఆ సామర్థ్యం నిన్ను పైకి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ సామర్థ్యాన్ని బట్టి నీవు అక్కడ నిలబడలేవు, నీ గుణాన్ని బట్టి నీవు అక్కడ నిలబడతావు. అపోస్తలుడైన పౌలు గారు అదే అంటున్నాడు, దేవుడు మాకు ఈ సామర్థ్యాన్ని ఇచ్చాడు, అయితే ఆ సామర్థ్యము మాకు అనుగ్రహించిన వాడు దేవుడే, దాన్ని మేము కాపాడుకోవడానికి మా గుణం మాకు అది చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని పౌలు గారు తేటగా అక్కడ విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాడు. ఈ సమయంలో నేను ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దానియేలు గ్రంథంలో మనం గమనించినటువంటి ఒక స్పష్టమైనటువంటి మాటని, దానియేలు జీవిస్తున్నటువంటి ఆ జీవిత కాలంలో మొట్టమొదటిగా ఏలుబడి చేస్తున్నటువంటి రాజు, ఆ రాజు పేరు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దానియేలు గ్రంథంలో యూదా రాజుకు యెహోయాకీము ఏలుబడిలో 3వ సంవత్సరం బబులోను రాజుకు నెబుకద్నెజరు అనేటువంటి రాజు. ఈ నెబుకద్నెజరు రాజు ఒక కల కన్నాడు. కల కని తెల్లవారు లేచిన తర్వాత ఆ కలను మర్చిపోయాడు. కానీ ఆ కల వలన అతనికి భయం అనేది ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది ఆ భయం అంటే, అతను కన్న కల అంత భయంకరంగా ఉందనేటువంటి విషయం అతను గ్రహించి, ఆ కల ఏమిటో, కల భావం ఏంటో దాన్ని మీరు నాకు తేటగా బోధించాలని ఆ బబులోను రాజు సంస్థానంలో ఉన్నటువంటి ప్రధానులను, అధికారులను, శాస్త్రులను అందరినీ కూడా పిలిచి ఒక మాట అంటున్నాడు. ఆ మాట నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం నుండి నేను చదువుతాను, జాగ్రత్త వినండి. రాజు వారితో, నేను ఒక కల కంటిని, ఆ కలభావము తెలుసుకొనవలెనని నేను మనోవ్యాకులమొంది ఉన్నాను. కల్దీల సిరియా భాషలు ఇట్లండ్రి, రాజు చిరకాలం జీవించునుగాక, తమరి దాసులకు కల సెలవీయుడి, మేము దాని భావము తెలియజేసేదము. రాజు అంటున్నాడు, నేను దానిని మర్చిపోతుని కానీ కలను దాని భావమును మీరు తెలియజేయడని ఎడల మీరు తుత్తినీళ్ళుగా చేయబడుదురు, మీ ఇండ్లు పెంట కుప్పలుగా చేయబడును. కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములను బహుమానములను మహాఘనతయు నా సముఖములో నొందుదురు గనుక కలను దాని భావమును తెలియజేయబడనగా వారు, రాజు ఆ కలను తమరి దాసులమైన మాకు తెలియజెప్పిన ఎడల మేము దాని భావమును తెలియజేసేదమని మరలా ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందుకు రాజు ఉత్తరం ఇచ్చి చెప్పునది ఏమనగా, నేను మరుచియుండుట మీరు చూచి కాలాహరణము చేయవలెనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను. కాలము ఉపాయముగా గడపవలెనని అబద్ధమును మోసపు మాటలను నా ఎదుట పలకనుద్దేశించి ఉన్నారు. మీరు కలను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాటలు ఖండితము గనుక కలను నాకు చెప్పుడి, అప్పుడు దాని భావమును తెలియజేయుటకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకొందును. చూడండి, ఇక్కడ ఈ బబులోను రాజు సంస్థానంలో ఉన్నటువంటి నెబుకద్నెజరు దగ్గర ఉన్నటువంటి కల్దీయులు అందరూ కూడా, అనేక మంది జ్ఞానులు అందరూ కూడా వచ్చి, అయ్యా, నీ కల ఏంటో, నువ్వేం కలగన్నావో దాన్ని చెప్పయ్యా, నేను మీకు దాని భావం తెలియజేస్తామని చెప్పినప్పుడు రాజు అంటున్నాడు, నేను కలను కూడా మర్చిపోయాను, అయితే మీరు నాకు కలను చెప్పాలి, కలను భావాన్ని చెప్పాలి. ఎవరైతే ఈ కలను చెప్పి కల భావాన్ని చెప్తారో వారికి నేను బహు విస్తారమైనటువంటి ఘనతను, పలు విధమైనటువంటి బహుమానములు నేను అనుగ్రహిస్తాను అని చెప్తున్నప్పుడు ఈ రాజు సముఖంలో ఉన్నటువంటి జ్ఞానులు కానీ, బబులోను సంస్థానంలో ఉన్నటువంటి అధిపతులు అందరూ కానీ కాలహరణము చేయుట గమనించాడంట. అంటే కాలమును ముందు కొనసాగించి కాలమును నిర్వీర్యం పరిచేటువంటి అనుభవం. అంటే దాని యొక్క అర్థం ఏమిటంటే సమయాన్ని ఇంకా పొడిగిస్తూ ఉన్నారు, పొడిగిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాజుకు ఒకవేళ కల ఏమైనా జ్ఞాపకం వస్తుందేమో, కల జ్ఞాపకం వస్తే రాజుగా కల ద్వారా కల కలిగిన భావాన్ని మేము వివరించి చెప్పి రాజు దగ్గర మేము బహుమానాలు పొందొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కాలాహరణం చేస్తున్నారు. అంటే కాలాన్ని వ్యర్థం గడుపుతున్నారు అక్కడ.
అది గమనించినటువంటి ఈ నెబుకద్నెజరు రాజు అంటున్నాడు, మీరు కాలాహరణము చేయుటుంటే నేను గమనిస్తున్నాను. మీరు నిశ్చయముగా త్వరగా మీరు దాన్ని నాకు తెలియచేయాలి. ఆ సామర్థ్యము మీలో ఉందనేటువంటి విషయాన్ని నేను తెలుసుకున్నాను అని చెప్పేసి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సామర్థ్యం వాళ్ళకు ఉంది, కానీ వాళ్ళు ఆ జ్ఞానమును బట్టి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆ మర్మం వాళ్ళకి తెలియలేదు కనుక వాళ్ళు ఆ కళను చెప్పలేకపోయారు, ఆ కళ భావాన్ని చెప్పలేకపోయారు. అప్పుడు రాజుకు కోపం ఎక్కువైపోయి వాళ్ళందరినీ కూడా బబులోను రాజ్యంలో ఉన్నటువంటి ఆ యొక్క సంస్థానంలో ఉన్నటువంటి అధిపతులను, పెద్దలను అందరినీ కూడా చంపాలని ఒక శాసనాన్ని పుట్టించి వాళ్ళందరినీ చంపుతూ ఉంటే దానియేలు దగ్గరకు వచ్చేసరికి దానియేలు అంటున్నాడు, మీరెందుకు చంపుతున్నారు అని చెప్పేసి దానియేలు వాళ్ళందరిని అడుగుతున్నప్పుడు రాజు ఈ విధంగా కలగలనాడు, ఈ కలభావాన్ని కలను వీళ్ళు చెప్పలేకపోతున్నారు, అందుకే మేము వీళ్ళందరూ చంపుతున్నామని చెప్పినప్పుడు దానియేలు ఒక చిన్న మనవి కోరుకున్నాడు. నాకు కొంచెం సమయం ఇవ్వండి, నేను దాన్ని రాజుకు చెప్పగలుగుతాను అని చెప్పి దానియేలు వారి దగ్గర చిన్న మనవి తీసుకుంటున్నాడు. ఆ మాట నేను చదువుతాను చూడండి. అదే దానియేలు రెండవ గ్రంథం, ఆ దానియేలు రెండవ అధ్యాయం 13వ వచనం. ఇటు శాసనమును బయలుదేరుట వలన జ్ఞానులు చంపడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి. అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులు చంపుటకై బయలుదేరిన రాజుదేహ సంరక్షకుల అధిపతియగు అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తంగా మనవి చేసెను. రాజునొద్ద నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు యొక్క అధిపతి అయిన ఆర్యోకును అడగగా అర్యోకు ఆ సంగతి దానియేలు తెలియజెప్పెను. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్నభావమును తెలియజెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బ్రతిమాలెను. చూడండి, దానియేలు ఇక్కడ నాకు సమయం ఇవ్వండి, నేను దాని యొక్క కలను చెప్తాను, కలభావాన్ని చెప్తానని. ఇప్పుడు దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ బబులోను రాజు తన దగ్గర ఉన్నటువంటి జ్ఞానులకు సామర్థ్యం ఉందంటున్నాడు. ఏ సామర్థ్యము? కలను చెప్పగలిగినటువంటి సామర్థ్యం, కల భావాన్ని చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఉందని రాజు అనుకుంటున్నాడు. కానీ వాళ్ళ దగ్గర మాత్రం ఆ సామర్థ్యం లేదు. ఆ సామర్థ్యం ఎవరి దగ్గర ఉంది అంటే బబులోను దేశానికి బానిసలుగా వచ్చినటువంటి దానియేలు దగ్గర ఆ సామర్థ్యం ఉంది. ఆ సామర్థ్యం దానియేలు దగ్గర ఉంది కనుకనే దానియేలు వెంటనే దేవునికి ప్రార్థన చేసి దేవుని ద్వారా ఆ కలను తెలుసుకొని ఆ కలను, కల భావాన్ని సామర్థ్యముతో, దేవుడిచ్చినటువంటి సామర్థ్యముతో దానియేలు ఆ కలను, కల భావాన్ని వివరించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కల ఏమిటి అంటే ఒక ఎత్తైనటువంటి ప్రతిమ. ఆ ప్రతిమ తల బంగారం, ఉదరము అదంతా కూడా ఇత్తడి, మరి రాగితో నింపబడి ఉన్నట్లుగా, తర్వాత తొడలు ఇనుముతో ఉన్నట్లుగా, పాదములు ఒకటేమో ఇనుముతో, ఒకటేమో మట్టితో ఉన్నట్లుగా దానియేలు ఆ కలను వివరించడం, ఆ కల భావాన్ని కూడా వివరించడం, కలను సమస్తాన్ని కూడా తేటగా బోధించి దాని తర్వాత జరగబోతున్న పర్యవసాన్ని తెలియజేసినప్పుడు దానియేలుని ఒక అధిపతిగా తన దగ్గర ఒక పనివానిగా పెట్టుకొని, నీవే ఈ యొక్క రాజ్యంలో తగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు నీవే గనుక నీవే నా యొక్క దేశంలో ఒక స్థానంలో నీవు ఉంటున్నావు అనేటువంటి ఒక విషయాన్ని దానియేలుని ఒక అధికారిగా పెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, నేను ఆ మాట చదువుతాను. అదే 2వ అధ్యాయం 48వ వచనం. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానుడిగా నియమించెను. అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షడ్రక్ మేషాకు అబేద్నెగోను వారిని బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను. అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రధానునిగా దానియేలుని నిలబెట్టడానికి ఇక్కడ ఉపయోగపడింది ఏమిటి అంటే సామర్థ్యము. ఏమిటా సామర్థ్యం? బబులోను రాజ్యంలో ఉన్నటువంటి జ్ఞానులకు ఎవరికి లేనటువంటి ఆ సామర్థ్యం ఏంటంటే మహోన్నతులైనటువంటి దేవుని ద్వారా ఆ యొక్క కలల భావాన్ని తెలుసుకొని ఆ సామర్థ్యము ద్వారా కలలను వివరించి దేవునికి రాజుకి చెప్పగలిగేటువంటి ఆ ఉన్నతమైనటువంటి అనుభవము, సామర్థ్యము దానియేలుకు దేవుడు అనుగ్రహించాడు. ఆ సామర్థ్యాన్ని ఉపయోగించుకొని దానియేలు ఒక ప్రధానునిగా నియమింపబడి తన స్నేహితులైనటువంటి తనతో పాటు చెరపట్టబడి వచ్చినటువంటి షడ్రక్ మేషాకు అబేద్నెగోలను కూడా విచారణకర్తలుగా ఆ యొక్క రాజ్యమంతటి మీద వారిని నియమించడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువులకు లేని సామర్థ్యాన్ని, బబులోను దేశపు రాజ్యంలో లేని అధికారులకు జ్ఞానులకు లేనటువంటి సామర్థ్యాన్ని దేవుడు తన పిల్లలకు అనుగ్రహించాడంటే అది కేవలము దేవుడు అనుగ్రహించినటువంటి స్వాస్థ్యం. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, ఈ సామర్థ్యము దేవుడే మాకు అనుగ్రహించాడు, ఇది మా వలన కలిగింది కాదని. ప్రియ దేవుని బిడ్డలారా, మన సామర్థ్యాన్ని మనము దేవుని కొరకు ఉపయోగించకపోతే దానివల్ల ప్రయోజనం ఏమి కూడా ఉండదు. అందుకనే మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఒక ఉపమానం యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఆ ఉపమానంలో కూడా ఒక చక్కటి మాట దాగబడి ఉంటుంది. ఆ మాటను కూడా నేను చదువుతాను. మత్తయి సువార్త 25వ అధ్యాయం, మత్తయి సువార్త 25వ అధ్యాయం 14, 15 వచనాల్లో మనం గమనించినట్లయితే అక్కడ ఒక మనుష్యుడు దేశాంతరమునకు పోతూ ఒక్కొక్కడికి కొన్ని తలాంతులను ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 14వ వచనం నుండి, ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించెను.
అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2 తలాంతులను, మరి ఒకనికి ఒకటి ఎవని సామర్థ్యం చొప్పున వానికి ఇచ్చెను. వెంటనే దేశాంతరం పోయెను. 5 తలాంతులు తీసుకుని వాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి 5 తలాంతులు సంపాదించును. అలాగే 2 తలాంతులు తీసుకుని వాడు మరి 2 తలాంతులు సంపాదించును. అయితే 1 తలాంతు తీసుకుని వాడు వెళ్ళి భూమిని తవ్వి తన యజమాని సొమ్ము దాచిపెట్టెను. చూడండి, ఇక్కడ ఎవరి సామర్థ్యమును బట్టి వారికి ఆ యొక్క తలాంతులను అనుగ్రహించాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యజమానుడు ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనకు కొన్ని కృపావరాలు మనకు అనుగ్రహిస్తున్నాడు. తలాంతులు అంటే కృపావరాలు. కొన్ని తలాంతులు మనకు దేవుడు మనకు ఇచ్చినప్పుడు ఆ తలాంతులు మనం ఎవరి కోసం వాడుతున్నాం అంటే దేవుని కొరకు వాడాలి. ఇచ్చినటువంటి ఆ తలాంతులు మనం దేవుని కొరకు వాడకుండా మనం ఏం చేస్తుంటామంటే భూమిలో పాతి పెట్టినట్లుగా దాచిపెడుతూ ఉంటాం. దాచిపెట్టడం వలన ప్రయోజనం లేదు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు గమనించు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన కంఠస్వరాన్ని దేవుని కొరకు ఉపయోగించు. దేవుడు నీకు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని దేవుని కొరకు వాడు. ఆ సామర్థ్యము దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడంటే వాడటానికి ఇచ్చాడు. దేవుని పని కొరకు వాడటానికి ఇచ్చాడు. ఆ సామర్థ్యం దేవుడిని ప్రేమించి ఇచ్చాడు. దానియేలుకి ఇచ్చినట్లుగా నీకెందుకు ఇచ్చాడంటే దేవుని కొరకు ప్రయోజనకరంగా వాడతావని. చూడండి, 5 తలాంతులు తీసుకున్నటువంటి వాడు ఎవరి సామర్థ్యాన్ని బట్టి వారికి ఇచ్చాను అని మనం అక్కడ చూస్తున్నాం. 5 తలాంతులు తీసుకున్న వాడు ఏం చేశాడంట? వెళ్ళి మరలా 5 తలాంతులు సంపాదించాడంట. 2 తలాంతులు తీసుకున్న వాడు ఏం చేశాడంట? తిరిగి మరలా వెళ్ళి ఆ 2 తలాంతులకు ప్రతిగా ఇంకొక 2 తలాంతులు తీసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, 1 తలాంతు తీసుకున్న వాడు ఏం చేశాడట? వాడు వెళ్ళి భూమిలో తవ్వి దాన్ని పాతిపెట్టి తన ఇంట్లో పాతిపెట్టి వాడు ఆ యొక్క తలాంతుని దేవుని కొరకు వాడకుండా ప్రత్యేకంగా అక్కడ పక్కన పెట్టున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదంతా వివరంగా చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. కానీ నేను క్లుప్తంగా దీన్ని ఎందుకు ముగిస్తున్నానంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చినటువంటి తలాంతులు కొన్ని ఉంటాయి. ఒక్కొక్కరికి పాటలు పాడేటువంటి కృప ఉంటుంది, తలాంతు ఉంటుంది. ఒక్కొక్కరికి దర్శనాలు చెప్పేటువంటి తలాంతు ఉంటుంది. ఒక్కొక్కరికి మరి స్వస్థపరిచేటువంటి తలాంతులు ఉంటాయి. మరొక్కొక్కరికి దయ్యాలు వెళ్ళగొట్టేటువంటి తలాంతులు ఉంటాయి. ఒక్కొక్కరికి మరి అనేక రకాలైనటువంటి తలాంతులు ఉంటాయి. ఆ తలాంతులు దేవుడు మనకి ఇచ్చినప్పుడు ఆ తలాంతులు మనం దేవుని కొరకు వాడాలి. దేవుని కొరకు వాడి ఆ తలాంతులకు ప్రతిగా ఇంకొన్ని ఆత్మలు మనము దేవుని వైపు నడిపించగలిగితే తద్వారా దేవుడు సంతోషిస్తాడు. అలా కాకుండా ఒక తలాంతు తీసుకున్న వాళ్ళ ఒక తలాంతు తీసుకున్న వారి వలె నీ తలాంతులు తీసుకుని దేవుని కొరకు పరిచర్య కొరకు వాడకుండా నీ సామర్థ్యాన్ని భూమిలో పాతి పెడితే దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. నీ సామర్థ్యం దేవుడు నీకు ఇచ్చినప్పుడు ఆ సామర్థ్యాన్ని బట్టి దేవునికి ఇచ్చిన తలాంతులను నువ్వు వాడుతూ దేవుని కొరకు ఉన్నతమైనటువంటి ప్రయోజకుడిగా, ప్రయోజకురాలుగా నువ్వు మార్చబడాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు నీకు తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, దేవుడు నీకు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని నీ సామర్థ్యాన్ని బట్టి దేవుడు నీకు తలాంతులు ఇస్తున్నాడు. నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని నువ్వు జాగ్రత్తగా దేవుని కొరకు ప్రయోజనకరంగా వాడితే దానియేలు వలె ఒక ఉన్నతమైనటువంటి ప్రధానునిగా నువ్వు నిలబడగలుగుతావు దేవుని రాజ్యంలో. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని 5 తలాంతులు తీసుకున్నటువంటి వాని గురించి చూడండి ఏం చెప్తున్నాడో. అక్కడ 5 తలాంతులు తీసుకున్న వాని దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు. అక్కడ ఆ మాట నేను చదువుతాను చూస్తండి. 21వ వచనం. అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పెను. 5 తలాంతులు తీసుకున్నటువంటి వానితో చూడండి, నీ యజమానుని సంతోషంలో నీవు పాలు పంపులు పొందు, నిన్ను బట్టి నేను బహుగా సంతోషిస్తున్నానటువంటి విషయం. ఈ రోజున మనల్ని బట్టి దేవుడు సంతోషించగలుగుతున్నాడా? దేవుడు మనకిచ్చిన సామర్థ్యాన్ని మనం దేవుని కొరకు వాడితే దేవుడు సంతోషకరంగా ఉంటాడు. పైగా బలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు నీ గురించి సాక్ష్యం ఇస్తాడు. పైగా నీ యజమానుని సంతోషంలో పాలిభాగస్తుడు కమ్మని ఆయన పరలోకంలో ఆయన సింహాసనం మీద నీతో పాటు ఆయనతో పాటు నిన్ను కూర్చుండబెట్టుకుంటాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఆ సామర్థ్యము దేవుడు ఆయన నీ యొక్క జ్ఞానాన్ని బట్టి దేవుడు నీకు అనుగ్రహించలేదు, నీ తెలివితేటలను బట్టి నీకు అనుగ్రహించలేదు. దేవుడిచ్చిన సామర్థ్యాన్ని బట్టి నువ్వు వాడబడుతున్నావు. దేవుడి సామర్థ్యం లేకపోతే నీవు ఎంత ప్రయోజనకరంగా వాడబడాలన్నా, ఎంత ప్రయోజనకరంగా ఉండాలన్నా అది నీకు ఉపయోగకరం కాదు. కాబట్టి నీవు ఒక్కసారి ఈ మాట నువ్వు గమనించగలిగితే, నీకు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని నువ్వు గుర్తించి ఆ సామర్థ్యాన్ని దేవుని కొరకు వాడగలిగితే దేవుడు నీకు ఒక ఉన్నతమైనటువంటి కృపను అనుగ్రహించి దేవునితో పాటు కూర్చుండి దేవునిని స్తుతించి ఆరాధించగలిగేటువంటి ఆ సౌభాగ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి దానియేలుకి ఇచ్చిన సామర్థ్యం దానియేలు ఏ విధంగా అయితే వాడాడో, 5 తలాంతులు తీసుకున్నవాడు తన సామర్థ్యాన్ని దేవుని కొరకు ఎలాగైతే వాడాడో, అలాగే నీకు ఇవ్వబడినటువంటి సామర్థ్యాన్ని నువ్వు దేవుని కొరకు వాడగలిగితే దేవుని యొక్క పరలోకపు సింహాసనంలో పాలిభాగస్తులుగా నీవు మార్చబడి, దానియేలు ఏ విధంగా అయితే బహుమానాలు పొందాడో ఆ రీతిగా నీవు కూడా బహుమానాలు పొందగలిగి ఒక ప్రధానునిగా నియమించబడేటువంటి అవకాశాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ సామర్థ్యము నీవు దేవుని కొరకు వాడు అని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. ఈ దినం ప్రభా మీరు మాతో మాట్లాడిన మాట బట్టి స్తోత్రాలు. అవునయ్యా, ఆనాడు అపోస్తలుడైన పౌలు గారు మేము క్రీస్తు పత్రికలమై ఉన్నాము, ఇది దేవుడు మాకిచ్చినటువంటి సామర్థ్యమని తండ్రి మరి పౌలు గారు తేటగా దేవుడిచ్చినటువంటి సామర్థ్యం గురించి స్పష్టంగా సంఘానికి తెలియజేశారు.
అయ్యా, ఆనాడు బబులోను సంస్థానంలో సామర్థ్యం కలిగినటువంటి వారు ఉన్నారు, కానీ దానియేలు తండ్రి మరి యొక్క నెబుకద్నెజరు కన్నటువంటి కలకు భావం ఎవడు కూడా వివరించలేకపోయారు. కానీ దానియేలుకు మీరు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని బట్టి దానియేలు ఆ కలభావాన్ని వివరించి, కలను వివరించి, అయ్యా నీ నామాన్ని ఘనపరిచి ఒక ప్రధానుడిగా నియమించబడ్డాడు. బానిసగా వచ్చినటువంటి ఆ దేశానికి ఒక ప్రధానుడిగా వచ్చి నిలబడి తన స్నేహితులైనటువంటి పరివారం కూడా విచారణకర్తలుగా నియమించుకోగలిగినటువంటి స్థితికి వచ్చారు. ఆ రీతిగా తండ్రి మా వ్యక్తిగత జీవితాల్లో అయ్యా మీరు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని మీ పని కొరకు వాడేటువంటి అయ్యా 5 తలాంతులు తీసుకున్నటువంటి వాడు ఏ విధంగా అయితే 5 తలాంతులు తన యొక్క సామర్థ్యాన్ని ఉపయోగించి 10 తలాంతులు చేస్తున్నాడో, ఆ రీతిగా మేము మాకిచ్చినటువంటి, మీరు మాకిచ్చినటువంటి ఆ యొక్క సామర్థ్యాన్ని మీ యొక్క పని కొరకు వాడేటువంటి కృప మాకు దయచేయమని కోరుతున్నాం. సామర్థ్యం ఇచ్చినటువంటి నీవు అయ్యా మరి విస్తారమైనటువంటి పనిని మా కొరకు అయ్యా మరి ఎదురు చూస్తున్నావు. విస్తారమైనటువంటి అయ్యా మరి ఆ యొక్క పనిని మేము చేసి అయ్యా మీ ఇచ్చిన సామర్థ్యాన్ని మీ కొరకు వాడేటువంటి కృపలో మమ్మల్ని నడిపించమని కోరుతున్నాం. నువ్వెంతైనా నమ్మదగినటువంటి దేవుడు తండ్రి. మరి ఒక సామర్థ్యం ఒక తండ్రి తలం తీసుకున్నటువంటి వాడిని అయ్యా మరి మిక్కిలి చెడ్డదాసుడా అని మీరు ఏ విధంగా పలుకుతున్నారో ఆ చెడ్డదాసుల గుంపులు మేము ఉండకుండా బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా, నా యజమానులు ఆనందములో పాలు పంపులు పొందమని తెలియజేసేటువంటి ఆ మాటలో తండ్రి మేము కూడా నీ యొక్క తండ్రి సంతోషంలో పాలు పంపులు పొందేటువంటి కృప మాకు దయచేయమని కోరుతున్నాం. మీ సన్నిధిని మాతో ఉంచి ఈ దినమంతా ప్రత్యేకమైన కృపతో మమ్మల్ని నింపి మీకు ఇచ్చిన మా తండ్రి మాకిచ్చిన సామర్థ్యాన్ని మీ కొరకు వాడేటువంటి కృప మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీలో ఎవరికైనా ప్రార్థన అవసరాలు ఉంటే మరి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. సెలవు తీసుకుందాం.